స్తోత్రం ప్రభా. మరొకసారి నీ సన్నిధానంలోకి మమ్మల్ని తీసుకొచ్చి అయ్యా ఈ విధంగా నీ నామాన్ని ఘనపరచుటకయ్యా మీరిచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలు ప్రభా. అయ్యా నమ్మదగిన వాడా, పరిశుద్ధుడా, అయా స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీకు లెక్కలేని స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. నీతి సూర్యుడా నీవే, నిర్మల హృదయుడా నీవే, ప్రధాన కాపరి నీవే, ప్రభావం గల పరిశుద్ధుడు అయిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ స్తుతి ఆరాధనలో ప్రభా అయా ముందుకు సాగుతుండగా మీ ఆత్మశక్తిని, ఆత్మ బలమును, అగ్ని అభిషేకం మాపై కుమ్మరించండి నా ప్రభా. ఆటంకములు తొలగించండి ప్రభా. అయా దుష్ట శక్తులు బంధించబడును గాక తండ్రి. మీరే కార్యం మీరే జరిగించమని వేడుకుంటున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. మహిమగల దేవా నీకు ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. స్తుతికి పాత్రుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా స్తోత్రం తండ్రి. సర్వాధికారి స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకు వేలాది వందనాలు ప్రభా. నీవే మాతో కూడా ఉండి అయా ఈ స్తుతి ఆరాధన జరిగిస్తున్న దేవా నీకు వందనాలు ప్రభా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా. యేసే నీ నావిక, కలత చెందకు నీవిక. యేసే నిరక్షక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. అందరు మోకరిద్దాం. Thank you Lord Jesus. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా, ఇక అది ఉండబోదురా. కరువు ఖడ్గములొచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. కరువు ఖడ్గములొచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. యేసే నీ నావిక, కలత చెందకు నీవిక.
యేసే నిరక్షక సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా. హోరుగాలులు వీచినా తుఫానులే చెలరేగినా మాట మాత్రం సెలవేయగ నిమ్మలమాయనుగా. హోరుగాలులు వీచినా తుఫానులే చెలరేగినా మాట మాత్రం సెలవేయగ నిమ్మలమాయనుగా. యేసే నావిక కలత చెందకు నీవిక. యేసే నిరక్షక సంతసించుము నీవిక. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులను మీకు అగ్నితో కాల్చబడును గాక. బలమైన నీ మహిమ మాపై కమ్ముకొనును గాక తండ్రి. అయ్యా, ఒక్కొక్కరిని దర్శించండి నాయనా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరి మీద మీ ఆత్మను కుమ్మరించండి తండ్రి, అగ్నితో అభిషేకించండి ప్రభా. అయ్యా, ప్రతి బలహీనతలు యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. ప్రతి వ్యాధి రోగములు యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. ప్రతి అపవాది ఆటంకములని దహించబడును గాక నా తండ్రి. మీకు వందనాలు ప్రభా. సర్వశక్తిమంతుడా, ప్రభావం గల పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనత కర్హుడా, అయా స్తుతికి పాత్రుడా, నీకు వందనాలు అయా. స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. మహిమతో, బలముతో, ప్రభావంతో, ఆత్మతో అగ్ని వల్ల దిగి వచ్చి ఒక్కొక్కరిని తాకండి నాయన. ఒక్కొక్కరి ప్రతి బంధకాలు యేసు నామంలో కాల్చబడును కాక తండ్రి. అపవాద శక్తులని లయపరచబడును కాక తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా నీకు వందనాలు తండ్రి. అయా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం, మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీతి సురుడవైన తండ్రి, నిర్మల హృదయుడా, ప్రధాన కాపరి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాలో ఉన్న దేవా, మాతో ఉన్న దేవా, మీ చిత్తాన్ని అయా జరిగించువాడా నీకు స్తోత్రం తండ్రి. అయా ఇప్పుడు ఎల్లప్పుడు, అయా యుగ యుగములు సదాకాలం ఉండే దేవా, అయా మీతో కూడా సదాకాలం ఉంటానని సెలవచ్చింది దేవా, నీకు వందనాలు తండ్రి. నిన్న నేడు రేపు ఏకరీతిగున్న తండ్రి స్తోత్రం తండ్రి. అయ్యా మీకు లెక్కలేని ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. మీరు మహిమ ఘనత అర్హుడవైన తండ్రి, అయా మీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. మాలో అయా నీ గొప్ప కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవుడా, అయా అద్భుతాలు చేస్తున్న వాడా మీకు వందనాలు. ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా స్తోత్రం. అయా మహత్కార్యాలు చేయవాడా స్తోత్రం. సూచక్రియలు చేసిన దేవా స్తోత్రం తండ్రి.
పరిశుద్ధుడా, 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 ఈ రాత్రి అయా ఈ ప్రార్థనలో, ఈ స్తుతి ఆరాధనలో అయా ఏకీభవించిన బిడ్డలందరినీ తాకండి ప్రభా. లైవ్ ద్వారా కూడా ఎంతమంది అయితే వీక్షిస్తున్నారు, ఎంతమంది అయితే ప్రభా లైవ్ లో పాల్గొంటున్నారు, వారిని కూడా మీరు దర్శించండి ప్రభా. వారిని మీరు తాకండి నాయన. వారికి ఉన్న సమస్యల నుంచి విడిపించండి నా ప్రభా. ఒక్కొక్కరిని ప్రభా అయా స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ నుంచి దీవించి మనం వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి స్థలమందు ప్రతి ఒక్కరిని అయా నీ యొక్క వాక్యమును వింటున్న, అయా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని ప్రభా అయా నీ మహిమార్థమై లేవనెత్తి నీ చిత్తాన్ని జరిగించమని, నీవే మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.